మేము శేర్లింగంపల్లి నుంచి వస్తున్నాము. శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి మేము ఇంతమంది వచ్చాము. అన్న పిలుపు మేరకు మేము ఎప్పుడు కూడా సపోర్ట్ ఉంటాము, అన్నకు మద్దతు తెలుపుతాము. ఇప్పుడు ఇదే కాదు, ఎప్పుడు కూడా మేము ఎన్నుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎంతమంది ఎవరు ఎన్ని చేసినా కానీ, ఎన్ని పార్టీలు వచ్చి 5 సంవత్సరాలు ఉండే పార్టీలే అంతగానో ఉన్నాయి అణచివేత చేస్తున్నారు అని అంటే ఒకరిని పేరు పెట్టి నేను చెప్పడం లేదు. ప్రతి ఒక్క పార్టీ ఈ బీసీలని అనకొట్టాలి, రానియొద్దు, ఎదగనీయొద్దు, మా హక్కులు మాకు ఇవ్వద్దు అని వాళ్ళు పెట్టుకున్నారు. కాబట్టి వాళ్ళకి తెలియజేస్తున్నాం ఏంటంటే ఒక్కటే, మేము ఈ సంఘం తరఫున ఈ ఇప్పుడు పెట్టే ఏదైతే ఉందో పార్టీ, దాని తరపు నుంచి మా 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 యొక్క మద్దతు తెలియజేస్తూ మేము ఇంకా పెద్ద ఎత్తున చేస్తాము. రాబోయే రోజుల్లో 28లో అన్న సీఎం అయ్యేంత వరకు మేము వదిలేది లేదని గంటాపదంగా అయితే తెలియజేస్తున్నాము. జై బీసీ, జై బీసీ.
ఇంకా పార్టీ అనగానే బీసీ ఏదో అంశంతో పాటు మహిళలకు కూడా అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి, సో దాని పరంగా మల్లన్న గారు ఏం చర్చించారా మీతో?
అవునన్నా, మహిళలకే ఎక్కువ మద్దతు తెలుపుతున్నారు, చేస్తున్నారు, ఆయనంత కృషి చేస్తున్నారు. ఆయన ఎన్ని పాటలు పడుతున్నారు, ఎన్నిసార్లు ఆ ఆడవాళ్ళకే కాదు అందరికీ కూడా ఆయన సపోర్ట్ చేస్తున్నాడు, మద్దతు తెలుపుతున్నాడు, సహాయం చేస్తున్నాడు, బీసీలకి అందరికీ కూడా సపోర్ట్గా ఉంటున్నాడు. అందుకని ఎన్నిసార్లు ఆఫీసుల మీదకి వచ్చి ఆయన మీదకి వచ్చి దుమ్మీలు చేసినా కానీ ఆయన పట్టు విడవని విక్రమార్కుల్లాగా ముందుకెళ్తున్నాడు. కాబట్టి ఆయనతోటి మేము ఉంటామనేది తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.
వచ్చారు?
మేము శేర్లింగంపల్లి నియోజకవర్గం నుంచి వచ్చినాము. మేము BC political JAC Serilingampally president. నేను ఈరోజు TeenmaarMallanna పిలుపు మేరకు మేము TeenmaarMallanna పార్టీ స్థాపిస్తున్నాడని మాకు పిలిపించాడు. ఆ పిలుపు మేరకు మేము రావడం జరిగింది.
ఏం చేయబోతా ఉన్నారు ఇప్పుడు పార్టీ అంటే పార్టీ యొక్క కార్యాచరణ ఏంటి అంటే ఆ ఎజెండాగా ఏం చెప్పారు మీకు తీర్మానం?
బీసీలకి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఒక తాటిగా తీసుకుపోయి 2028లో బీసీలకు రాజ్యాధికారం రావాలని ఆ లక్ష్యంతోనే మేము ముందుకెళ్తున్నాం.
మీరు ఈ శేర్లింగంపల్లి నియోజకవర్గం సంబంధించి ఎంతమంది వచ్చారు? ఎంతమంది
శేర్లింగంపల్లి నుంచి మేము నియోజకవర్గం నుంచి దాదాపు ఒక 200-300 మంది వచ్చాము. ఇంకొక 200 మంది లోన్ ఉన్నారు, బయట ఉన్న వాళ్ళతో మేము మాట్లాడుతున్నాం ఇప్పుడు ప్రజెంట్ మీతో.
అంటే విధి విధానాలు ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్ కావచ్చు, ఇప్పుడు ప్రకటించిన తర్వాత దాని మీద దాని కార్యాచరణ మీదనే ముందుకెళ్ళబోతా ఉన్నారు.
ఎస్, TeenmaarMallanna ఏ విధి విధానాలు ఏ కార్యాచరణ తీసుకుంటాడో ఆ కార్యాచరణపైన మేము ముందుకెళ్తున్నాం. బీసీ పార్టీగా ఆయన ఏ కార్యాచరణ ముందుకు తీసుకెళ్తాడో దాని ప్రకారం ముందుకెళ్తాము. కార్యాచరణ కూడా మేధావుల సమక్షంలో అన్ని నిర్ణయించడం జరుగుతుంది కాబట్టి అన్ని విధాలుగా మేము తీన్మార్ మల్లన్నకు మేము సపోర్ట్ చేస్తున్నాం.
ఇంకా బీసీ అనగానే చాలా మంది ఉంటారు, అందరినీ కలుపుకుని పోతారు లేదా కొంతమంది?
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మొత్తం 90% మంది ఉన్నారు. 90% మంది మేము అందరం కలిసి తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేస్తున్నాం.
పార్టీ అనగానే ఒక ఎజెండా ఉంటుంది, ఒక సమస్యల మీద.
ఎస్, పార్టీ ఇంకా డిక్లేర్ కాలేదు. ఈరోజు డిక్లేర్ చేస్తున్నాడు. పార్టీ ఎజెండా ఎట్లుంటే దాని ప్రకారం మేము ముందుకెళ్తాం.
అన్న.
జై బీసీ. మరి ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గం నుంచి, రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి నియోజకవర్గం నుంచి మేము మా కాన్స్టిట్యున్సీ మొత్తం మహిళలు, అన్నలు, తమ్ముళ్ళు అందరం కలిసి ఏకతాటిగా మేము అందరం ఉండి ఈరోజు మరి రావడం జరిగింది. మరి ఈరోజు TeenmaarMallanna గారు ఒక కొత్త పార్టీ పెడుతుండు, మాకు కూడా చాలా సంతోషమైన విషయం. మేము కూడా అన్నతో పాటు మేము కూడా ఆయనతో కలిసికట్టుగా తిరగాలని, మా పూర్తి మద్దతు ఆయనకు సపోర్ట్ చేయాలని మేము మరి రాజకీయ పరంగా ఎన్నో రాజకీయాలు చూసినాం, కానీ ఎప్పుడు కూడా మాకు బీసీలకు న్యాయం దొరకలేదు. మరి ఈ రోజన్నా అన్నతోని మేము ఆయనతో మాకు న్యాయం చేస్తాడని నమ్మకంతో మేము కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తుంది, పార్టీ ఎప్పుడు పెడుతున్నారు ఎప్పుడు పెడుతున్నారని ఈరోజు మాకు తెలిసింది. కాబట్టి మా శేర్లింగంపల్లి కాన్స్టిట్యూన్సీ మేము కూడా పెద్ద ఎత్తున మేము కూడా రావడం జరిగింది. అన్నకు పూర్తి మద్దతు సపోర్ట్ చేస్తాం. జై బీసీ.
ముదిరాజ్ నేను స్టేషన్ ఘన్పూర్ నుంచి వచ్చాను. TeenmaarMallanna గారు పెడుతున్న తెలంగాణ రాజ్యాధికార పార్టీకి మద్దతు ఇవ్వడానికి వచ్చాను. ఎందుకంటే ఇంతకుముందుకు ఎన్నో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి గిన్ని సంవత్సరాలైనా ఒక 42% ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేదు, ఎంపీ టికెట్లు ఇవ్వలేదు. నేను నిలదీస్తున్నాను, ఇక్కడ నుంచి నిలదీస్తున్నాను ఈ పార్టీలను. ఇప్పటికైనా సిగ్గుశరం తెచ్చుకొని బీసీలను కన్నబిడ్డలు చూసుకోవాలి. లేకపోతే ఎట్లయితే కాంగ్రెస్కి ఎట్లయితే ఓట్లేసి గెలిపించినావో రేపటి రోజుల ఇప్పుడు తెలంగాణ రాజ్యాధికార పార్టీ కూడా ఓటేసి గెలిపించే పరిస్థితికి తీసుకొస్తున్నారు. నేను తీన్మార్ మల్లన్నకు 100% మద్దతు ఇస్తున్నా. ఎవడైతే దోచుకున్నానో వాళ్ళని నిలదీయాలి. ఎస్సీ ఎస్టీ బీసీల భూములు గుంజుకుంటానో ఈ కాంగ్రెస్ పార్టీని, మొన్న గుంజుకున్న బీఆర్ఎస్ పార్టీని పాతాళంలో తొక్కేయాలని నేను తెలంగాణ బిడ్డగా, బీసీ బిడ్డగా కోట్ల చెప్తున్నాను. జై బీసీ.
తెలంగాణలోని బహుజనుల గురించి ఈరోజు ఒక ప్లాట్ఫామ్ అనేది ఏర్పడ్డది. ఈ ప్లాట్ఫామ్ని బహుజనులు అందరూ ఉపయోగించుకొని వేరే పార్టీలో ఉన్న బహుజనులు కూడా ఈ పార్టీలకు వచ్చి ఈ పార్టీని బలం చేసి ఒక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు బీసీలలో ఒక 15 కులాలే అసెంబ్లీ మెట్లు ఎక్కగలిగినాయి. రానున్న రోజులల్లో ఒక 50, 60, 70 కులాలు అసెంబ్లీ మెట్లు ఎక్కాలి. TeenmaarMallanna గారిని ముఖ్యమంత్రి చేయాలి. అసెంబ్లీ మెట్లు ఎక్కని బీసీలందరూ అసెంబ్లీ పార్లమెంటుకు పోవాలని నేను కోరుకుంటున్నా. ఏ పార్టీ అయినా అగ్రవర్ణ పార్టీ బీసీలను ఒక ఓటు బ్యాంక్ లెక్క వాడుకుంటుంది. కుక్కకు బొక్కేస్తే ఎట్లా బొక్కేస్తారో అట్లా బీసీలకు వేసి కీమా అంతా వాళ్ళు తింటున్నారు. ఒక ఓటు బ్యాంకు ఒక మజిల్ డాగ్ లెక్క వాడుకుంటుంది. కనుక ఇక్కడ TeenmaarMallanna మంచిగా చదువుకున్న వాళ్ళను, సోషల్ వర్కర్లను గుర్తించి వాళ్ళకి టికెట్లు ఇచ్చి వాళ్ళని గెలిపించాలని నేను కోరుకుంటున్నా.
పేదల పాలిట పెన్నిది బడుగు వర్గాల ఆశాజ్యోతి TeenmaarMallanna గారికి శుభాకాంక్షలు. మా బీసీల గురించి చట్టసభల్లో కొట్లాడి హక్కులు తేల్చిన వ్యక్తి. ఈ స్వతంత్రం వచ్చి నుంచి ఒక్క వ్యక్తి గిట్ట చట్టసభల్లో బీసీలు ఉన్న మన పర్సంటేజ్ ఎంత, మైనారిటీలది ఎంత, రెడ్డిలది ఎంత చెప్పిన వ్యక్తి లేడు. బీసీలకు ఒక వరం TeenmaarMallanna. మాది గజ్వేల్ కాన్స్టిట్యున్సీ, అక్కడి నుండి వచ్చినాం. మేము దండు లెక్క కదిలినాం. మా ఉద్దేశం ఏంటంటే బీసీలంతా ఏకం కావాలి, చట్టసభల్లో మా బీసీలంతా ఏకం కావాలి, ప్రతి ఒక్కరూ అన్ని కులాలకు సమాన హక్కులు కావాలి. ఇప్పుడు ప్రతి హక్కు గురించి కొట్లాడే ఒక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ప్రస్తుతం బీసీల గురించి TeenmaarMallanna ఒక్కడే. అందరూ దయచేసి బీసీ కులాలు ఆల్రెడీ ఏకమైనవి, అగ్ర వర్ణాలకు ఆల్రెడీ కౌంట్ స్టార్ట్ అయింది. వాళ్ళు నిద్రపోతలేరు, పోరు ఇక నుంచి. ఇలా డే టు టైం రాసి పెట్టుకోర్రి. వచ్చే ఎలక్షన్ మాదే, ఎజెండా మాదే, గెలిచేది సీఎం తీన్మార్ మల్లన్ననే 100%. జై మల్లన్న, అంతే. జై మల్లన్న, జై బీసీ. కృష్ణగౌడ్ సీఎం ఖచ్చితంగా TeenmaarMallanna కావాలి. చట్టసభల్లో బీసీలకు సమాన హక్కులు కల్పించాలి. మా దగ్గర అగ్రవర్ణాలకు అతీతిగా మేము బీసీలను బరాబర్ పోరాడేందుకు రెడీగా ఉన్నాం. జై మల్లన్న.
జై జై మల్లన్న.